నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. మన ఛానల్ ద్వారా ఎంతో మందిని పరిచయం చేస్తూ వస్తున్నానండి. నేను అమెరికాకు వచ్చే ముందు కూడా చాలా మంది అడిగారు, అయితే నాకు ఇంకా టైం లేక నేను పరిచయం చేయలేకపోయాను. కానీ జ్యోతి ఫ్యాషన్స్ అని ఆవిడ చాలా రోజుల నుంచి అడుగుతున్నారు. నేను వెళ్ళటం కుదరక నాకు శారీస్ పంపించమంటే శారీస్ కూడా పంపించారు. నేను చూశానండి, క్వాలిటీ కూడా చాలా బాగున్నాయి. కొత్తగా స్టోర్ని లాంచ్ చేశారు ఎల్బీ నగర్లోని రాక్ టౌన్లో. తన దగ్గర కలెక్షన్ ఏంటంటే పట్టు నుంచి ఫ్యాన్సీ వరకు కూడా, అంటే ఒక డైలీ యూజ్ శారీస్ నుంచి మొదలు పెడితే మీకు కావాల్సిన ఎక్స్క్లూజివ్ పట్టు వరకు కూడా అందుబాటులో ఉన్నాయి. చాలా బాగున్నాయి. ఇందులో గద్వాలు ఉన్నాయి, తర్వాత మనకి ప్యూర్ హ్యాండ్లూమ్ బెనారసీ పట్టు ఉన్నాయి, చినియా పట్టు ఉన్నాయి. ఆ తర్వాత ఇంకా ఇప్పుడు వస్తున్న ప్రతి లేటెస్ట్ చందేరి ఏంటి, ఇలా అన్ని రకాలు. ఇక కంచి పట్టులో అయితే చాలా చాలా బాగున్నాయండి. ఎల్బీ నగర్ ఆ పరిసరాల్లో ఉన్న మన సబ్స్క్రైబర్స్ మీకు కొత్త కలెక్షన్ కావాలి అని అనుకుంటే మీరు ఒకసారి ఈ స్టోర్ని విజిట్ చేసి కూడా చూడొచ్చు. నేనేంటంటే జ్యోతి గారిని మీరు ఒక మంచి వీడియో చేసి ఇవ్వండి, నేను ఆ శారీస్ అన్ని కూడా మా వాళ్ళకి చూపిస్తానని చెప్పాను. తను ఒక మంచి వీడియో చేసి నాకు అందించారు. సో అందరినీ ఆదరించినట్టుగానే జ్యోతి గారిని కూడా మీరు ఆదరిస్తారని కోరుకుంటున్నాను. నేను ఆ వీడియోని ఇప్పుడు ప్లే చేస్తున్నానండి. ఆవిడ మీకు శారీస్ అన్ని కూడా అందిస్తారు. మీరు చూసుకోండి. మీకు ఏదైనా నచ్చితే ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు, లేదంటే మీరు డైరెక్ట్ స్టోర్ను కూడా విజిట్ చేయొచ్చండి. ఎల్బీ నగర్ రాక్ టౌన్లో ఉంది. స్క్రీన్ పైన జ్యోతి ఫ్యాషన్స్ ఫోన్ నెంబర్ కూడా ఉంటుంది. మిగిలిన డీటెయిల్స్ కోసం మీరు ఆవిడని సంప్రదించవచ్చు. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేసి షేర్ చేయటం మాత్రం మర్చిపోకండి.
హలో అండి, welcome to nagasree diaries అండి. ఈరోజు నేను nagasree diaries ద్వారా పరిచయం కాబోతున్నాను. మా స్టోర్ నేమ్ వచ్చేసి జ్యోతి ఫ్యాషన్స్ అండి. LB Nagar near by Rock Town Colony, Reliance petrol bunk near by ఉంటుందండి. ఈరోజు నేను మా స్టోర్లో ఉన్న అన్ని శారీస్ మీకు చూపించబోతున్నాను. బడ్జెట్ రేంజ్ నుంచి హై రేంజ్ వరకు అన్ని శారీస్ చూపిస్తున్నాను అండి. ఏం వెరైటీస్ ఉన్నాయి, స్మాల్ టు బిగ్ వరకు చూపిస్తానండి. ఈరోజు నేను మీకు బనారస్ చందేరి శారీస్ చూపిస్తున్నానండి. మంచి యాంటిక్ వీవింగ్ బూటీతో వచ్చింది. మనకు మా కలర్ కూడా మంచి పింక్ కలర్ అండి. ఎంతో బాగుంటుంది. మనకి ఏ ఫంక్షన్స్లో కట్టుకునే కూడా పింక్ ఎంతో హైలైట్గా కనిపిస్తుంది. మనకు బూటీస్ అని యాంటిక్ ఫినిష్తో వచ్చాయి. అలాగే మీకు బ్లౌజు పళ్ళు ఏ విధంగా వచ్చిందో ఒక్కసారి నేను చూపిస్తాను, మీరు చూడండి. మనకు యాంటిక్ వీవింగ్తో పళ్ళు వచ్చిందండి. నెక్స్ట్ బ్లౌజ్ వచ్చేసి మనకి బ్రొకెట్ డిజైన్. ఆ బ్రొకెట్లో కూడా మనకు ఎంతో క్లాసీ లుక్ ఉందండి. అసలు ఏ మాత్రం మనకి చూడ్డానికి హార్డ్గా లేదు, చాలా నీట్గా ఉంది. ఇందులో మనకి ఏం కలర్స్ అవైలబుల్ ఉన్నాయో మీకు చూపిస్తాను. ఫస్ట్ వన్ కలర్ మనకు మంచి పింక్ కలర్ అండి. ఏ ఫంక్షన్లో ఫస్ట్ కనిపించేది ఏంటి మనకి పింక్ కలర్. అలాగే నెక్స్ట్ కలర్ వచ్చి మంచి గ్రీన్ అండి. ఈ గ్రీన్లో ఈ బూటీస్ చూడండి ఎంత బాగున్నాయో మనకి. అసలు కలర్స్ చూడండి ఒక్కసారి నియర్ బై నుంచి ఈ బ్యూటీ కలర్స్ చూడండి. ఇందులో మనం ఏ కలర్ బ్లౌజ్ వేసుకున్నా మన ఈ చీర హైలైట్ అవుతుందండి. ఇందులో బ్లౌజ్ వేసుకున్నా బాగుంటుంది. మనకి రెడ్ బ్లౌజ్ వేస్తే ఇంకా వెల్వెట్ అవుతుందండి ఈ గ్రీన్కి. ఈ బూటీస్ కూడా చాలా బాగున్నాయి. బార్డర్ అన్ని యాంటిక్ వీవింగ్ అండి. మనకి ఇందులో ఇంకొక కలర్ అవైలబుల్ ఉందండి.
మంచి వైన్ కలర్ అండి. మనకు ఎంతో డీసెంట్గా కనిపించే వైన్ కలర్ మనకి. ఇది కూడా ఎంతో బాగుంది, బూటీస్ బాగున్నాయి. అలాగే శారీ కూడా చాలా బాగుందండి. మనకి సేమ్ యాజ్ యూజువల్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. మీరు కావాలంటే మగ్గం బ్లౌజ్కి వెళ్ళొచ్చు, లేదు అంటే ఇందులో బ్లౌజ్ మీరు స్టిచ్ చేయించుకొని వేసుకోవచ్చు అండి. చాలా బాగుంటుంది లుక్ వైజ్గా. మనకి ఇవి ప్రైస్ వచ్చేసి 10,500 ఉన్నాయండి. ఆఫర్ ప్రైస్ మీద 8,500కి వస్తుంది మీకు ఈ మూడు శారీస్. నెక్స్ట్ మనకు మంచి లైట్ వెయిట్ కంచిపట్టు శారీస్ అండి. ఎవరికి కూడా ఇది నేను చెప్పేదాకా తెలియదు కంచిపట్టు శారీస్ అని, ఎందుకంటే ఇవి చూడడానికి మనకి చాలా ఫ్యాన్సీ ఫ్యాన్సీ పట్టు శారీస్ లాగా ఉన్నాయండి. ఎంతో లైట్ వెయిట్, అసలు మనం చాలా తేలిగ్గా ఉన్నాయి ఈ శారీస్. మనకి ఇది ఇప్పుడు లేటెస్ట్గా వస్తున్న వింటేజ్ డిజైన్ అండి. ఇప్పుడు ఈ చిన్న బార్డర్స్, ఈ బూటీస్ మనకు లేటెస్ట్గా వస్తుంది. వింటేజ్ బార్డర్ పట్టు, వింటేజ్ పట్లు ఎంత హైలైట్ అయినాయండి మనకి ఈ మధ్యకాలంలో, అవే అండి. ఇది మంచి మనకు లైట్ స్కై బ్లూ అండి. ఇది ఎంత ఫ్యాషన్గా ఉందో చూడండి అసలు ఈ కలర్ మనకి. అలాగే ఇది బ్లౌజ్ ఏ విధంగా వస్తుందో కూడా మీకు పళ్ళు బ్లౌజ్ ఏ విధంగా వస్తుందో ఒక్కసారి చూపిస్తాను. ఇది మంచి పళ్ళు అండి మనకి. అలాగే బ్లౌజ్ వచ్చేసి మనకు ప్లెయిన్ ఈ విధంగా బార్డర్ ఇచ్చాడు. కడితే కూడా మనకు లుక్ వైజ్గా చాలా బాగుంటాయండి ఈ వింటేజ్ స్టైల్ పట్లు. ప్రజెంట్ మార్కెట్లో మనకి ఎంతో ట్రెండీగా ఉన్నాయి ఇవి. అలాగే మనకందరికి మళ్ళీ ఎంతో ఇష్టమైన పింక్ కలర్ వచ్చిందండి. ఎంత క్లాసీగా ఉందో చూడండి. పింక్ అయినా కూడా మనకి నీట్గా అసలు బార్డరు బూటీస్ అన్నీ చాలా బాగున్నాయండి. సేమ్ పళ్ళు, అలాగే ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి మనకి. ఇందులో ఏదైనా సరే అండి, ఏ ఫంక్షన్ కట్టుకున్నా మనం హైలైట్ అయిపోతాం. నెక్స్ట్ వచ్చి అందరికి ఎంతో ఇష్టమైన డార్క్ వాయిలెట్ కలర్ అండి. పట్టు చీరల్లో మన డార్క్ కలర్స్ ఎంత హైలైట్ అవుతాయండి, మనం కట్టుకుంటే చాలా బాగుంటాయి. అలాగే అదేవిధంగా ఇవి మనకి సేమ్ మూడు సారీస్ సేమ్ డిజైన్ అండి. మనకు ఒక్కసారి పళ్ళు బ్లౌజ్ ఇది కూడా చూపిస్తాను మీకు నేను. ఇది వచ్చేసి మంచి పళ్ళు అండి. అలాగే మనకి బ్లౌజు ఇది ప్లెయిన్ అండి. మనకి మూడు సారీస్ మూడు కలర్లు చాలా బాగున్నాయి. అలాగే వీటి రేట్ వచ్చేసి మనకి 14,500లో ఉన్నాయండి. మీకు మనకి ఇది ఆఫర్ కింద 10,500లో వస్తాయండి ఈ శారీస్. నెక్స్ట్ శారీస్ మీకు వచ్చేసి బనారస్ పట్టు శారీస్ అండి. అవే గ్రీన్ మ్యాంగో శారీస్ అండి, బనారస్ పట్టు శారీస్. ఇవి కూడా మనకు మంచి బడ్జెట్ రేంజ్లో ఉన్నాయి. ఈ కలర్ కాంబినేషన్ చూడండి అసలు ఎంత బాగుందో. మనకి లైట్ సీ గ్రీన్ అండి. సీ గ్రీన్కి మంచి డార్క్ బ్లూ ఇచ్చాడు చూడండి, నావీ బ్లూ. ఈ బార్డర్ ఒక్కసారి చూడండి ఎంత బాగుందో మనకి. అలాగే మనకి కాంబినేషన్ ఈ బూటీస్ చాలా బాగున్నాయండి. ఇవి మనకి బడ్జెట్ రేంజ్లో ఉన్నాయండి ఈ శారీస్ మంచిగా. ఈ బనారస్ పట్టు శారీస్ పళ్ళు చూడండి ఒక్కసారి, నావీ బ్లూ పళ్ళు ఎంత అందంగా ఉందో చూడండి ఒకసారి. మనకి బ్లౌజ్ కూడా మనకి మంచి అపోజిట్ ఇచ్చి హ్యాండ్కు నీట్గా ఈ బార్డర్ ఇచ్చాడండి. మన దీని మీద మగ్గం వర్క్ వెళ్ళొచ్చు, లేదంటే ఇదే బ్లౌజ్ ఇలానే స్టిచ్ చేయించుకున్నా చాలా బాగుంటుంది. మనకు చాలా రిచ్ లుక్ ఉంటుంది. అలాగే ఇందులో మనకి 2 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. నేను ఫస్ట్ వన్ వచ్చి మంచి లైట్ కలర్కి నావీ బ్లూ. అలాగే సెకండ్ కలర్ వచ్చేసి మంచి పీచ్ పింక్కి ఎలిఫెంట్ గ్రే కలర్ అంటారు కదండి, బార్డర్. బోత్ సైడ్ బార్డర్ వచ్చేసి మనకి స్మాల్గా ఉన్నాయండి. పైన వచ్చేసి స్మాల్, కింద వచ్చేసి బిగ్గా ఉంది స్మాల్ ఈ చీరకు. ఒకసారి చూడండి ఈ బార్డర్ కూడా ఎంత బాగుందో. ఇది ఎలిఫెంట్ గ్రే కలర్ అండి మనకి. అలాగే మనకి యాజ్ యూజువల్గా పళ్ళు వచ్చేసి ఈ విధంగా ఉంది. బ్లౌజ్ వచ్చేసి ప్లేన్ ఇచ్చి మనకి ఈ బార్డర్ ఇచ్చారు. మనం ఇలానే వెళ్ళొచ్చు, లేదంటే మగ్గం వర్క్ వెళ్ళొచ్చు. అలాగే వీటి ప్రైస్ వచ్చేసి మనకి ఎంత ఉన్నాయో ఒక్కసారి నేను మీకు చెప్తానండి. మనకు ఆఫర్లో ఎంత వస్తుంది, ప్రైస్ ఏమైంది మనకి పర్సంటేజ్ పరంగా. మీకు ఇవి 8,900కి వస్తాయండి ఈ శారీస్. ఆఫర్లో మనకి 11,500 ఉందండి ఈ శారీ, 8,900కి వస్తాయండి ఈ టూ శారీస్. ఇందులో టూ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి మనకి. అలాగే నెక్స్ట్ వచ్చేసి మనకి డిజైనర్ పీస్ అండి, ప్యూర్ బనారసి పట్టు డిజైనర్ పీసు. ఒక్కసారి మీరు బార్డర్ చూడండి ఎలా ఉందో దగ్గర నుంచి. ఇది పళ్ళు బ్లౌజు మనకి ఎంత చాలా పళ్ళు వచ్చేసి చాలా హైలైట్ అండి ఈ శారీలో. సింగిల్ స్టెప్ పెట్టుకుంటే ఆ పళ్ళుతోనే శారీ మొత్తం మనకి మంచి హైలైట్ అవుతుందండి. ఒకసారి చూడండి పళ్ళు ఎంత బాగా ఇచ్చాడో మనకి ఈ బనారస్ పట్టులో. మంచి డిజైనర్ బ్లౌజ్ ఇచ్చారండి బూటీస్ తోటి, చాలా బాగుందండి బ్లౌజ్ కూడా మనకి. మంచి బనారసి చిన్న చిన్న బూటీస్ తోటి మనకి డిజైనర్ బ్లౌజ్ ఇచ్చారు. ఈ శారీ కూడా చాలా హైలైట్గా ఉంది మనకి. ఒక్కసారి నేను ఈ శారీ ప్రైస్ కూడా మీకు మెన్షన్ చేసి చెప్తానండి నేను మీకు. ఇది వచ్చేసి మనకి 10,500 పడుతుందండి ఈ శారీ ఆఫర్లో మనకి 10,500 అండి ఈ శారీ. అలాగే నెక్స్ట్ బనారస్ పట్టు వచ్చేసి అందరికి ఎంతో ఇష్టమైన రెడ్ అండి. రెడ్లో కూడా మనకి హార్డ్ కాదండి, మంచి రెడ్ అండి. మనం ఎంత మంచి ఇది వేసుకుంటే ఎంత వెల్వెట్ అవుతామండి. మనకి లైన్స్ స్ట్రైట్ లైన్స్ ఇచ్చి మధ్యలో లెహరియా లాగా డిజైన్ ఇచ్చాడండి. డిజైనర్ పీస్ అండి. ఈ కాన్సెప్ట్ మొత్తం వచ్చేసి మనకి డిజైనర్ పీసు. అలాగే మనకి పళ్ళు వచ్చేసి ఈ విధంగా గోల్డ్ వీవింగ్తో మనకు చాలా యాంటిక్ వీవింగ్ ఇచ్చారండి. బోత్ సైడ్ బార్డర్ వచ్చేసి స్మాల్గా చాలా బాగుంది. అలాగే ఇందులో కూడా మనకు డిజైనర్ బ్లౌజ్ వస్తుందండి. ఈ శారీ హైలైట్స్ ఏంటంటే బ్లౌజెస్ చూడండి ఒక్కసారి మనకి ఈ బూటీస్ ఈ బార్డర్ చూడండి, డిజైనర్ కాన్సెప్ట్ అండి ఇదంతా మనకి చాలా బాగుందండి. ఇది కూడా మనకి 10,500లో అవైలబుల్గా ఉంది ఆఫర్ కింద మనకి. మనం ఒక్కసారి అందరూ మా స్టోర్ వచ్చేసి జ్యోతి ఫ్యాషన్స్ అండి, LB Nagar, Reliance petrol bunk near by rock town colony. మనకి యూట్యూబ్ లింకు అలాగే ఇన్స్టా పేజ్ లింకు కూడా ఉందండి జ్యోతి ఫ్యాషన్స్. ఫోన్ నెంబర్ వచ్చేసి 9398737633. అందరు వాట్సాప్ చేయండి, వీడియో కాల్లో కూడా చూపిస్తాం. నియర్ బై ఉన్న వాళ్ళు స్టోర్ విజిట్ చేయండి. అలాగే మనకు నెక్స్ట్ కలర్ వచ్చేసి మంచి పింక్ అండి. పింక్లో మన రాణి పింక్, రాణి పింక్కి బేబీ పింక్ బార్డర్ ఇచ్చాడండి. బార్డర్ కూడా చూడండి మీనాకారి డిజైన్తో ఎంత బాగుందో, ఈ బూటీస్ కూడా ఎంత బాగున్నాయో. మనకి ఈ మధ్యకాలంలో ఈ పింక్ బార్డర్ రావడం చాలా ఫ్యాషన్ అయిపోయిందండి. ఈ పీచ్ లైట్ పింక్ రావటం, బేబీ పింక్ రావడం చాలా ఫ్యాషన్ అయిపోయింది. అలాగే మనకు పళ్ళు బ్లౌజ్ కూడా బేబీ పింక్ ఇచ్చారు.
సార్ కాంబినేషన్ ఎంత డిఫరెంట్గా ఉందో చూడండి. అసలు మనకి డార్క్ పింక్ లైట్ పింక్ రావడం కాంబినేషన్ చాలా హైలైట్ అండి, చాలా బాగుంది. అలాగే బ్లౌజ్కి మంచిగా మనకి ప్లేన్ ఇచ్చి బార్డర్ ఇచ్చాడు. మీరు మగ్గం వరకు వెళ్ళొచ్చు, లేదు అంటే సింపుల్గా ఎలా కుట్టించుకోవచ్చు, ఎలానైనా శారీ హైలైట్ అవుతుందండి. ఈ శారీ ప్రైస్ వచ్చేసి మనకు ఆఫర్ కింద ఎంత ఉందంటే యాక్చువల్లీ ప్రైస్ వచ్చేసి అయితే మీకు 16,500 ఉందండి. ఇది మీకు వచ్చేసి మీకు 12,800 పడుతుందండి ఈ శారీ మాత్రం. ప్యూర్ హ్యాండ్లూమ్ బనారసీ పట్టు అండి. క్వాలిటీ కూడా మీకు తెలిసిపోతుంది మనకి. నెక్స్ట్ మనకు మంచి ఏంటంటే లైట్ గ్రీన్లో సీ బ్లూ అండి, వాటర్ సీ బ్లూ అంటాం కదా. అసలు బూటీస్ చూడండి ఎంత నియర్ బై నియర్ బై వచ్చి ఎంత బాగుందో. బార్డర్ కూడా చూడండి, అసలు గ్రీన్కి సీ బ్లూ కాంబినేషన్ వెరైటీ. మనకి బ్లౌజెస్ కూడా చాలా ఆసంగా ఉంటుందండి. బూటీస్ అంతా చాలా బాగున్నాయి. నెక్స్ట్ వచ్చేసి మనకి కాంబినేషన్ చూడండి అసలు ఎంత బాగుందో, మనకి ఎంత నీట్గా కనిపిస్తుందో చూడండి కాంబినేషన్. బ్లౌజ్కి మనకి ఇట్లా బార్డర్ వచ్చి ప్లెయిన్ ఇచ్చి బార్డర్ ఇచ్చాడండి. మనకి ఈ శారీ వచ్చేసి ఆఫర్ ప్రైస్ మీకు 9,500 పడుతుందండి. క్వాలిటీ వైజ్గా గుడ్ అండి. మా స్టోర్లో అన్ని శారీస్ చాలా క్వాలిటీగా ఉంటాయి, గుడ్గా ఉంటాయి. మీకు అస్సలు డౌటే లేదండి. 9,500 అండి ఆఫర్ కింద ఈ శారీ. నెక్స్ట్ వచ్చేసి మనకి మంచి డార్క్ వైలెట్కి రెడ్ అండి. ఈ శారీ మనకి ఏంటంటే బనారస్ లుక్, బనారస్ బార్డర్ చూడండి ఒక్కసారి ఎంత బాగుందో చూడండి అసలు బనారస్ బార్డరు. ఈ బూటీస్ కూడా చాలా చిన్నగా వచ్చి మనకి చీర మొత్తం హెవీగా కనిపిస్తుందండి. అలాగే మనకి పళ్ళు వచ్చేసి రెడ్, బ్లౌజ్ వచ్చేసి మనకి ప్లేన్ ఇచ్చి బార్డర్ ఇచ్చాడండి. ఈ శారీ మనకు ఆఫర్ కింద 11,500 ఉంది, మనకి 11,500 ఉంది. అలాగే ఇందులో మనకి ఇంకో కలర్ కూడా అవైలబుల్గా ఉందండి. ఏంటంటే ఇందాక మనం వైలెట్ రెడ్ చూసాము, ఇప్పుడు రెడ్కు వైలెట్ బార్డర్ అండి. రెడ్కి వైలెట్ బార్డర్ మనకి సేమ్ డిజైన్ అండి. రెడ్కి వైలెట్ బార్డర్, బూటీస్ బార్డర్ అంతా సేమ్. అలాగే మనకి ఈ పళ్ళు వచ్చేసి వైలెట్, బ్లౌజ్ కూడా మంచి వైలెట్ ఇచ్చి బార్డర్ ఇచ్చాడు చూడండి ఒకసారి. రెడ్కు వైలెట్ బ్లౌజెస్ ఎంత బాగుంటుందండి కాంబినేషన్ మనకు అసలు. ఫంక్షన్ లుక్ అండి. యాజువల్గా మన ట్రెడిషన్ ఫంక్షన్స్కి ఎంత పూజలకి ఈ కాంబినేషన్ ఎంత చాలా బాగుంటుందండి. నెక్స్ట్ మీకు నేను మనకు ప్యూర్ హ్యాండ్లూమ్ కంచిపట్టు శారీస్ చూపిస్తున్నానండి. ఫస్ట్ కలర్ చూడండి, మంచి ఆరెంజ్కు క్రీమ్ కలర్, ఎంతో ట్రెండీగా ఉండే ఆరెంజ్కు క్రీమ్. అసలు ఈ కాంబినేషన్ చూడండి, అసలు మనకి చూస్తుంటేనే అసలు చీర తీసుకోవాలనిపిస్తుంది. మనకి బార్డర్ వచ్చేసి ఒక్కసారి నేను చూపిస్తానండి. మంచి యాంటిక్ వీవింగ్ థ్రెడ్తో టెంపుల్ బార్డర్ వచ్చిందండి. టెంపుల్ బార్డర్ వచ్చి బూటీస్ కూడా చాలా డిఫరెంట్గా ఉన్నాయి. ఒక్కసారి మీరు చూడండి ఈ బూటీస్ ఎంత బాగున్నాయి అసలు మనకి. అసలు ఆరెంజ్ క్రీమ్ కాంబినేషన్ హైలైట్. ఇందులో బూటీస్ చాలా బాగున్నాయి. మనకి పళ్ళు కూడా అండి ఎంత నీట్గా ఇచ్చాడో చూడండి. అసలు ఈ పళ్ళు చూస్తుంటేనే మనకి చూడండి మంచి వీవింగ్తో, గోల్డ్ వీవింగ్తో మంచి చాలా బాగుంది. అలాగే మీకు బ్లౌజు మంచి క్రీమ్ అండి, క్రీముకు ఈ బార్డర్, చీర మొత్తం మనకు ఆ బూటీస్తో వచ్చి క్రీముకి ఈ బార్డర్, అలాగే టెంపుల్ మోడల్ బార్డర్ వచ్చిందండి. మనకి ఇది ప్యూర్ హ్యాండ్లూమ్ కంచిపట్టు శారీ అండి. లైట్ వెయిట్ ఉంటుందండి. కంచిపట్టు అంటే ఏదో హెవీగా ఉంటుంది అలా ఏమనుకోకండి, చాలా లైట్ వెయిట్ ఉంటుంది మనకి ఇది. చాలా బాగుంది శారీ కూడా. అలాగే ఇందులో మనకి నెక్స్ట్ కలర్ వచ్చేసి మంచి రెడ్ కలర్ అండి. అసలు చూడండి, అసలు పెళ్లి కూతుర్లకి రెడ్ కలర్ కడితే ఎంత బాగుంటుందండి. అసలు పెళ్ళి ప్రజెంట్ పెళ్లి కావాల్సిన అమ్మాయిలకి ఈ కలర్ చాలా ఆసంగా ఉంటుంది. మళ్ళీ మనకు రెడ్ కూడా ట్రెండ్ అవుతుందండి మళ్ళీ మనకి ఆరెంజ్తో పాటు. ఒక్కసారి కింద బార్డర్ చూడండి, కంచిపట్టు బార్డర్ ఎంత బాగుందో నీట్గా, బూటీస్ ఎంత బాగున్నాయో చూడండి. నెక్స్ట్ మనకి పళ్ళు అండి. ఇది చీర చూడండి, అసలు కాంబినేషన్ మంచి మనకి రెడ్ అంటే ఇది హార్డ్ కూడా కాదండి, మంచి రెడ్ అండి మనకి రెడ్లో కూడా మళ్ళీ ఇది. అలాగే బ్లౌజు ప్లెయిన్ వచ్చి మనకి బార్డర్ ఇచ్చాడండి ఈ విధంగా. చూడండి ఒక్కసారి హ్యాండ్కి బార్డర్ వేస్తే ఎంత బాగుంటుందండి. మనం ఏ వర్క్కి వెళ్ళాల్సిన పని కూడా లేదండి, మనం మగ్గం వర్క్ కూడా చేసుకోవాల్సిన పని లేదు. చాలా బాగుంది ఈ శారీ కూడా. ప్యూర్ హ్యాండ్లూమ్ కంచిపట్టు లైట్ వెయిట్ శారీస్ అండి మనకి ఇవి. నెక్స్ట్ కలర్ వచ్చేసి మంచి స్కై బ్లూకి మస్టర్డ్ ఎల్లో టెంపుల్ బార్డర్ అండి. కింద టెంపుల్ వీవింగ్ ఎంత బాగుందో చూడండి. మనకి బూటీస్ కూడా చాలా డిఫరెంట్గా ఉన్నాయండి పట్టులో. అంటే మన రెగ్యులర్గా ఉండే బూటీస్ కావండి ఇవి. మనకి చూడండి వీవింగ్ చూడండి ఎంత డిఫరెంట్గా ఇచ్చాడో బూటీ వీవింగ్, మంచి టెంపుల్ బార్డర్తో. మనకి పళ్ళు వచ్చి మస్టర్డ్ ఎల్లో పళ్ళు, అదేవిధంగా బ్లౌజ్ కూడా మస్టర్డ్ ఎల్లో అండి. అసలు ఈ కాంబినేషన్ చూసారా అసలు ఎంత బాగుందో మనకి. అసలు బ్లూకి మస్టర్డ్ ఎల్లో హైలైట్ అండి కాంబినేషన్, మనకి చాలా బాగుంటుంది ఇది. మనకు పెళ్ళిళ్ళకి, ఫంక్షన్స్కి, ట్రెడిషనల్ ఫంక్షన్స్కి వేటికైనా చాలా బాగుంటుందండి మనకి ఈ శారీస్. నెక్స్ట్ మనకు వింటేజ్ పట్టు. ప్రజెంట్ మనకు అందరి దగ్గర వినిపించే మాట వింటేజ్ పట్టు. అందులో ఇది మంచి ట్రెండీ కలర్ మనకి. ఈ కాంబినేషన్ వచ్చేసి బ్రౌన్కి మంచి ఇదేమంటారండి, మెరూన్ కూడా కాదండి ఇది, మనకి రస్ట్ కలర్ అండి. రస్ట్కి మంచి బ్రౌన్ కలర్ ప్రజెంట్ మార్కెట్లో ఈ ట్రెండీ ఈ కాంబినేషన్. మనకి చెక్స్ చూడండి మంచిగా దగ్గర దగ్గరకు వచ్చి బూటీస్ ఇచ్చాడు, మంచిగా యాంటిక్ వీవింగ్ బూటీస్, ఒక హంస బూటీ, అలాగే రౌండ్ డిజైన్తో ఒక బూటీ ఇచ్చాడు. మనకు మంచి పళ్ళు చూడండి ఒక్కసారి, బ్రౌన్తో అండి పళ్ళు. అలాగే మీకు బ్లౌజ్ కూడా బ్రౌన్ కలర్ బార్డర్ చూడండి మనకి హ్యాండ్స్కి ఎంత నీట్గా ఇచ్చాడు. చాలా బాగుందండి ఈ కాంబినేషన్ కూడా.
నెక్స్ట్ అసలు ఈ కాంబినేషన్, ఈ శారీ చూస్తుంటే నాకు తీసుకోవాలనిపిస్తుంది అండి, అంత బాగుంది ఈ కాంబినేషన్. మనకి గ్యాప్ బార్డర్తో మనకి 2 లైన్స్తో, ఒకసారి బార్డర్ చూపించండి. గ్యాప్ బార్డర్స్తో 2 లైన్స్తో చాలా బాగుంది. చెక్స్ కూడా దగ్గర దగ్గరకు వచ్చి చిన్న బూటీ అండి, హైలైట్ చాలా బాగుంది. పింక్కి మంచి లైట్ పింక్కి లైట్ ఆరెంజ్ కాంబినేషన్, చాలా డిఫరెంట్ కాంబినేషన్ అండి ఇది. అసలు పట్లో కూడా మనకి ఇది డిఫరెంట్ కాంబినేషన్ మేబీ. అలాగే మనకి మంచి టాజిల్స్ ఇచ్చాడండి కొంగుకి. టాజిల్స్ మనం చేసుకోవాల్సిన పని లేకుండా శారీస్కే మంచి గుడ్గా నీట్గా వచ్చేసాయండి టాజిల్స్. అలాగే బ్లౌజ్ వచ్చేసి మనకి ఈ ప్లేన్ వచ్చి ఈ విధంగా బార్డర్ ఇచ్చాడండి. బ్లౌజ్ చూడండి ఒక్కసారి. వివింగ్ మొత్తం మనకి యాంటిక్ వివింగ్ ఫినిషింగ్ అండి. ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ అండి. మన స్టోర్ నేమ్ వచ్చేసి Jyothi fashions, LB Nagar, Reliance petrol bunk near by ఉంటుందండి. Rock town colony near by ఉన్న వాళ్ళు విజిట్ చేయండి. రాలేని వారు ఆన్లైన్లో వీడియో కాల్ సదుపాయం ఉండి పర్చేస్ చేసుకోవచ్చండి. నెక్స్ట్ కలర్ మంచి పెసర రంగు గ్రీన్కి బ్లాక్ బ్రౌన్ మిక్స్ అయితే వచ్చిన కలర్ అండి. ఇది బ్లాక్ కాదు, అట్లని బ్రౌన్ కాదు, డిఫరెంట్గా ఉంది కాంబినేషన్ కూడా. ఓపెన్ చేసినాక శారీ చాలా బాగుంది. అలాగే బార్డర్ చూడండి అసలు ఎంత డిఫరెంట్గా ఇచ్చాడో. ఇలా వీవింగ్ బూటీస్, చిన్న చిన్న బూటీస్, ఎలిఫెంట్స్తో, ఫ్లవర్స్తో, మనకు నియర్ బై పికాక్స్తో చాలా బాగుందండి వీవింగ్. మనకి శారీ మొత్తం పికాక్ వీవింగ్ వచ్చిందండి. చెక్స్ చిన్న చిన్నగా వచ్చి మనకు స్మాల్ స్మాల్ చెక్స్ వచ్చి వీవింగ్ మొత్తం పికాక్ డిజైన్ అండి. మంచి బ్రౌన్ బ్లాక్ మిక్స్ అయితే వచ్చిన కలర్ అండి ఈ కొంగు. అటు బ్రౌన్ అని చెప్పలేకపోతున్నా, ఇటు బ్లాక్ అని చెప్పలేకపోతున్నా, కాంబినేషన్ అలా డిఫరెంట్గా ఇచ్చాడండి ఈ కాంబినేషన్ మనకి. దీనికి వచ్చేసి మనకి ఇది పళ్ళు కూడా మనకు అందరిలాగా రెగ్యులర్గా ఇవ్వకుండా డిఫరెంట్గా ఇచ్చాడు చూడండి. మొత్తం బ్రొకెట్ లాగా ఇవ్వకుండా బూటీస్తో వీవింగ్ డిఫరెంట్ ఇచ్చాడండి, చాలా బాగుంది ఇది కూడా. బ్లౌజ్ కూడా మనకు డిఫరెంట్గా ఇచ్చాడండి. అసలు ఆసం ఇట్లా బ్లౌజ్ లైన్స్ వచ్చి ఇట్లా రావటం అనేది ఆసం. మామూలుగా అయితే మనకు ప్లేన్ వస్తుంది, కానీ రిచ్ లుక్ ఉందండి. ఇక మనం వర్క్ చేయాల్సిన పని లేదు దీనికి ఏమాత్రం కూడా. ఇలా వేసి కూడా చాలా బాగుంటుంది. ప్రజెంట్ మనకు మార్కెట్లో ఎంత ట్రెండీ ఉన్న వింటేజ్ కలెక్షన్. నెక్స్ట్ వచ్చేసి మనకి మంచి రస్ట్ కలర్ అండి. ఇది మంచి రస్ట్ కలర్కి మెరూన్ బార్డర్ అండి. ఇది డార్క్ మెరూన్ బార్డర్. ఇది ఒక్కసారి మనకి బార్డర్ చూడండి, హంసలు వచ్చేసి ఎంత బాగున్నాయి అసలు, చాలా బాగుందండి. ఈ బార్డర్ చాలా హైలైట్గా ఉంది. ఇందులో మనకి ఫ్లవర్ బూటీస్ ఇచ్చాడు, చాలా బాగుంది. చెక్స్తో ఉంది చీర మొత్తం. అలాగే పళ్ళు వచ్చేసి కూడా మనకి మంచి అసలు ఎంత డిఫరెంట్గా ఇచ్చాడండి పళ్ళు అంటే నమ్మలేకుండా. ఆ బ్రొకెట్తో కాకుండా అసలు వీవింగ్ కూడా డిఫరెంట్గా ఉందండి. ఇలా మధ్యలో హంసల బార్డర్ వచ్చి బూటీస్ వేయడం చాలా డిఫరెంట్ అండి. పళ్ళు ఈ విధంగా రావడం నేను కూడా ఈ మధ్య కాలంలో ఇలానే చూస్తున్నాను. మామూలుగా అయితే క్యాజువల్గా బ్రొకెట్ డిజైన్తో వచ్చేసి ఇస్తారు, ఇది డిఫరెంట్గా ఉందండి మన కాంబినేషన్ కూడా. నెక్స్ట్ మన బ్లౌజ్ కూడా మంచిగా ప్లేన్ ఇచ్చి బార్డర్ ఇచ్చాడు.
చాలా ఆసమంగా ఉన్నాయండి కలెక్షన్ మొత్తం. మనకి ప్యూర్ హ్యాండ్లూమ్ కంచిపట్టు శారీస్ అండి. మనకు ఇవి 10,000 నుంచి 25,000 వరకు అవైలబుల్గా ఉన్నాయండి మన దగ్గర. నేను అంతా ఒక్క వీడియోలో చూపించలేను కదండి, కలెక్షన్ చాలా ఉంది. కాకపోతే నాకు కొన్ని వీడియోలు ఎన్నైతే చూపించగలుగుతానో అన్ని మాత్రమే చూపించగలిగాను. మన కలెక్షన్ మన స్టోర్లో చాలా ఉందండి. స్మాల్ బడ్జెట్ నుండి హై బడ్జెట్ వరకు చాలా కలెక్షన్ ఉందండి. ప్యూర్ హ్యాండ్లూమ్ మనకు తస్సర్ చెక్స్ శారీస్ అండి. మనకి మన షాప్లో ఇవి ఎన్నిసార్లు తెప్పించినా ఈ స్టాక్ మాత్రం మనం మిగట్లేదండి, అన్నీ అయిపోతూనే ఉన్నాయి. నెక్స్ట్ కూడా మళ్ళీ రీస్టాక్ చేయాలి. ప్రీ ఆర్డర్స్ కూడా తీసుకుంటామండి మేము. అలాగే మనకి కలంకారీ పళ్ళు, కలంకారీ బ్లౌజ్ అండి. మనకి శారీ మొత్తం ఇది పళ్ళు వచ్చేసి కలంకారీ, బ్లౌజ్ వచ్చేసి కలంకారీ బ్లౌజ్ అండి. మనకి ఇవి మంచి 5500లో ఉన్నాయండి. ఈ శారీస్ వచ్చేసి తస్సర్ చెక్స్ శారీస్ అండి ఇవి మనకి. అలాగే తస్సర్లో మనకు చాలా వెరైటీస్ ఉన్నాయండి. ఒక్కసారి నేను చూపిస్తాను మీకు. ఇదొక వెరైటీ, ఇంకో ఇదో వెరైటీ. అలాగే కలంకారీ ముంగా తస్సర్ ఇది వచ్చేసి మన దగ్గర మన స్టోర్లో అవే కాకుండా మంగళగిరి వెరైటీ కూడా చాలా దొరుకుతుందండి. డిజిటల్ ప్రింట్ ఉన్నాయి, అలాగే మిర్రర్ శారీస్. ఇవి వచ్చేసి విదర్భ కోటా అండి. కోటాస్ అయితే చాలా వెరైటీస్ ఉన్నాయండి మన స్టోర్లో. అలాగే కలర్స్ చూడండి. నెక్స్ట్ వచ్చేసి ఇది మంగళగిరి లైన్స్ అండి. ఇది కూడా కాంబినేషన్ చాలా బాగుంది. నెక్స్ట్ ఢాకా కాటన్స్, ఒక ఢాకా కాటన్ ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను నేను మీకు. ఇది కూడా మనకు బడ్జెట్ రేంజ్లో ఉన్నాయండి. మన స్టోర్లో 1000 నుంచి 25,000 30 వరకు అవైలబుల్ అండి. అన్ని శారీస్ ఉన్నాయండి మనకి. కాకపోతే వీడియోలో టైం లేకని అన్నీ చూపించలేకపోతున్నాను మీకు. ఢాకా కాటన్ అండి, చాలా ఎలిగెంట్గా ఉంటే నీట్ లుక్ ఉంది. 1000 నుంచి మనకి 25,000 వరకు ఉన్నాయండి. మన స్టోర్ నేమ్ వచ్చేసి Jyothi fashions, LB Nagar, near by Rock Town Colony, Reliance petrol bunk near by Rock Town Colony. అందరూ ఒకసారి నియర్ బై ఉన్న విజిట్ చేయండి. రాలేని వారు ఆన్లైన్లో పర్చేజ్ చేసుకోకండి. అలాగే మన వాట్సాప్ నెంబర్ 9398737633 అండి. మన ఛానల్స్ ఉన్నాయండి. YouTube, Instagram page, YouTube page Jyothi fashions, Instagram page Jyothi fashions. అందరు ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks to everyone.